మేము గవర్నమెంట్ నిబంధనల ప్రకారము ఇవాళ వార్డు సభ కుంట్లూరు వార్డ్ నెంబర్ 24లో నిర్వహించడం జరుగుతుందండి. మేము అగ్రికల్చర్ ఆఫీసర్, అబ్దుల్లాపూర్ మెట్ మండల్. నా పేరు పల్లవి. మేము రైతు భరోసా స్కీమ్ గురించి వివరించడానికి ఇక్కడికి రావడం జరిగింది. రైతు భరోసా స్కీమ్లో నిబంధనల ప్రకారం, గవర్నమెంట్ ఆదేశించిన ప్రకారము మేము first non arable lands, arable lands ని డిజిటల్ క్రాప్ సర్వే ద్వారా, డిజిటల్ మ్యాప్స్ ద్వారా మేము వాటిని ఐడెంటిఫై చేయగలిగాము. చేసిన తర్వాత కూడా మాకున్న డౌట్స్ ఉన్న వాటిని మేము ఫీల్డ్ సర్వే చేసి, ఫీల్డ్ వెరిఫికేషన్ చేసుకొని వాటిని కూడా క్లారిఫై చేసుకోవడం జరిగింది. మేము చేసిన ఈ స్క్రూటినీలో మాకు కుంట్లూరు విలేజ్లో మొత్తంగా మాకు 406 పట్టాదారు వ్యవసాయ భూమి ఉంది. అందులో మాకు 32 ఏకర్స్ మాకు నాన్ ఆరబుల్ ల్యాండ్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. అది గ్రామ సభ, వార్డ్ సభలో కూడా చదివి వినిపించడం జరిగింది. ఏమన్నా అభ్యంతరాలు ఉంటే సేకరిస్తామని కూడా చెప్పామండి. ఆల్రెడీ ఇంతకు ముందు రైతు బంధు ఉన్న వాళ్ళ డేటా ఇదే మేము చేస్తున్నామండి. ఇప్పుడు కొత్తగా ఎవరికన్నా పట్టాదారు పాస్ పుస్తకం ఇష్యూ అయ్యి జనవరి 1 లోపట వాళ్ళది ఆన్లైన్ కూడా అయ్యి ఉండి ఉంటే కనుక మేము వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందండి. వాళ్ళని కూడా ఎన్రోల్ చేస్తాం రైతు భరోసా స్కీమ్లో.